ఆక్వాకల్చర్ రైతుల్లో ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పారు 150 ఇస్తామని చెప్పేసి. సరే అని చెప్పేసి రైతులందరూ సంతోషపడ్డారు. అంటే వాళ్ళు వాదుల మీద 2 రూపాయలు అంటే నేను 1.5 రూపాయలు ఇస్తానంటే సరేనని నమ్మారనమాట. సరే 1.5 రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు అనే రేటు కాదు, తెలియని బిల్లులన్నీ దాంట్లో వేసేసి మమ్మల్ని ముంచి పారేశారు వ్యవసాయంలో. గత 2 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ప్రమేయం లేకుండానే వడ్ల రేటు మంచి రేటు ఉంది కాబట్టి లాభం నష్టం రైతులకి తెలియకుండానే పోతుంది. అంతకుముందు అదే తక్కువ రేట్లో ఉన్నప్పుడు ఎంఆర్పికి అమ్మిస్తామని మేము తిరిగాం. సంవత్సరంలో నీళ్లు 2 సంవత్సరాలు బాగా వచ్చినాయి. బాగా వస్తే దాన్ని పరిపాలనా వైఫల్యం చేతనే వెళ్ళవలు వచ్చి మేము మన పెన్నా నది తెగి రైతులు ముఖ్యంగా నష్టపోయాం. అదే పరిపాలన కానీ వాళ్ళు జవాబుదారీతనంగా కానీ ప్రయత్నించుంటే ఎప్పటికప్పుడు నీళ్లు వదిలేసుంటే ఒక్కసారి ఎల్ల వచ్చేది కాదు, మేమంతా మునిగిపోయేవాళ్ళం కాదు. ఈ మెయిన్ రైతులకు సంబంధించింది.